గాయపడిన ఎంపీడీఓ ఆసుపత్రిలో పరామర్శించడానికి కడప రిమ్స్ ఆసుపత్రికి వచ్చారు PawanKalyan. ఆసుపత్రిలో దాడిలో గాయపడ్డ ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించారు. ఈ సందర్భంగా బయటకొచ్చిన పవన్ కళ్యాణ్ ను చూసి జన సైనికులు ఎగబడ్డారు. ఓజీ ఓజీ అంటూ ఆయన కొత్త సినిమా పేరును స్లోగన్స్ వేశారు. పవన్ వచ్చింది పరామర్శకైతే ఆసుపత్రిలో ఇలా అరవడంతో పవన్ కళ్యాణ్లో అసహనం కనిపించింది. ఆయన తట్టుకోలేకపోయారు. మీకెక్కడ ఏం స్లోగన్ ఇవ్వాలో కూడా తెలియకపోతే ఎలా అయ్యా అంటూ జన సైనికులపై మండిపడ్డారు. మొన్న ఈ మధ్య విశాఖ మన్యం పర్యటనలోనూ PawanKalyan ఇలాగే ఓజీ ఓజీ అంటూ అరిచిన జన సైనికులు ఫ్యాన్స్ మీద మండిపడ్డారు. అభివృద్ధి చేయడానికి రోడ్డు చూడడానికి వస్తే ఏంటి అరుపులు అంటూ విసరించుకున్నారు. జన సైనికులకు గట్టిగానే గడ్డి పెట్టారు. పవన్ సీరియస్ అయిన ఈ వీడియోను ఇప్పుడు మీరు చూడొచ్చు.
ఏంటా మీరు ఎప్పుడు ఏ స్లోగన్ ఇవ్వాలో మీకు తెలియదు. పక్కరండి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.